ఈరోజు వాక్య ధ్యానం. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. 1వ తెస్సలోనికలు 2:13. కార్యసిద్ధి కలుగుతున్నదా? కార్యసిద్ధి అంటే కార్యము విజయవంతం అవడం అనే అర్థం వస్తుంది. తెస్సలోనికా ప్రజలు అన్యులు. వారు లోకాశలచే ప్రభావితం చేయబడి శరీరానుసారంగా జీవిస్తూ ఉండేవారు. మైమర్పించే మాటలు చెప్పే తత్వవేత్తల మాటలకు వారు ఎంతగానో ఆకర్షితులయ్యారు. కానీ ఆ మాటలు వారి జీవితాన్ని మార్చలేకపోయాయి. కానీ దేవుని వాక్యం వారికి ప్రకటించినప్పుడు ఆ వాక్యం దేవుని మాట కనుక వారి జీవితాల్లో పనిచేసి కార్యసిద్ధి జరిగేలా చేసింది. వారి జీవితాల్లో మార్పు, పరివర్తన వచ్చాయి. ఈ మధ్య కాలంలో దేవుని వాక్యం మనలో మార్పును, పరివర్తన ఎలా కలిగజేసింది? ప్రార్థన. దేవా, మీ వాక్యము మా జీవితాలలో కార్యసిద్ధిని కలిగజేసి మా కుటుంబాలలో శాంతిని నింపునుగాక. ఆమేన్. నేటి సూక్తి: గుడిలో భజనలు, ఇంట్లో గొడవలు, బజారులో మోసాలు, సమాజంలో నేరాలు. ఇదే నేటి సమాజ దుస్థితి.